Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు ఇక్కడ మా ఊర్లో 10 రూపీస్ ఐటమ్స్ పెట్టారంట. అంటే ఎక్కడున్నా ఇప్పుడు 10 రూపీస్ ఐటమ్స్ దొరుకుతూ ఉన్నాయి కదా, ఇక్కడ మా ఊర్లో కూడా పెట్టారంట. మరి చూద్దాం అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయనేది చూసేద్దాం. అలాగే నేనేం తీసుకున్నాం అనేది ఖచ్చితంగా షేర్ చేస్తాను మీతో. ఇంతకు ఆ షాప్ ఎలా ఉంది, షాప్లో ఏమేమి ఉన్నాయి ఐటమ్స్ అనేది చూద్దాం. ఫ్రెండ్స్ వచ్చేసామన్నమాట. ఇదే జనతా బజార్. ఏ వస్తువు కొన్నా కేవలం 10 రూపీస్ మాత్రమే. వచ్చేసామన్నమాట ఇక్కడికి. స్టార్టింగ్ బోర్డ్ ఆ విధంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది షాప్ అదే అనమాట. సో అన్ని బయట ఇలా పెట్టేశారు. ఇక్కడ 10 రూపీస్ అనే కాదండి, కొన్ని 10 రూపీస్ ఉన్నాయి. అలాగే ఆల్మోస్ట్ అన్ని 10 రూపీసే. కొంచెం పెద్ద పెద్దవైతే 15 రూపీస్, అలాగే కొంచెం పెద్ద బకెట్స్ అలాంటివి అయితే 50 రూపీస్, అలాగే 100 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. స్టార్టింగ్లో చూస్తే మనకి ఈ విధంగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనము ప్యాంట్కి వేసుకుంటాం కదా లాడా, అదన్నమాట. అలాగే నాఫ్తలిన్ బాల్స్, అలాగే ఇయర్ బడ్స్, అలాగే మీరు చూస్తున్నట్టయితే ఎల్లో కలర్ బాల్స్, మనం ఆయిల్ వేసుకుంటాం కదా పెన్నం మీద అదన్నమాట స్టిక్, పౌడర్ టిన్స్. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 80% 10 రూపీసే ఉన్నాయండి. సో ఇవన్నీ ఇలా 10 రూపీసే ఇంత వస్తున్నాయంటే ఎందుకు ఇస్తున్నారు అనేది మనం ఇక్కడ ఆలోచించాలి. ఎందుకంటే క్వాలిటీ తక్కువగా ఉంటాయి కొంచెం. అలాగే కొన్ని కొన్ని దానికి ఇక్కడ 10 రూపీస్ పెట్టొచ్చు, 10 రూపీస్ పడుతుందని అనుకోవచ్చు మనము. ఆ బట్టలు ఉతికే బ్రష్, అలాగే boxes, colouring pencils, soap boxes, powder వేసుకునే బాక్సెస్, చిన్నపిల్లలకి మనం బొట్టు పెట్టుకుంటాం కదా దాంట్లో పౌడర్ వేసుకునే బాక్సెస్, బ్రష్లు, 10 రూపీస్వి నైఫ్లు. మీరు చూస్తుంటే అన్నీ మీకే కనిపిస్తూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇవన్నీ 10 రూపీస్ అనమాట. ఇప్పుడు మీరు ఏమేమి చూస్తున్నారో అవన్నీ 10 రూపీసే. అలాగే మీరు చూస్తున్నవన్నీ 10 రూపీసే అండి. పౌడర్ బాక్సెస్ అందాక చెప్పాను కదా అవే అనమాట. అలాగే మీరు అక్కడ చూస్తుంటే సీజర్ అనమాట. ఇది సీజర్ కూడా 10 రూపీసే. నా దగ్గర లేదు ఒకటి, నేను ఒకటి తీసుకున్నాను. ముందు ఒకటి తీసుకున్నాను కానీ అది సరిగా లేదని చెప్పి మరి అక్కడే మార్చి మార్చి ఇంకొకటి మంచిది తీసుకున్నాను. అలాగే దాని పక్కన మనకి కలర్ కలర్గా రిబ్బన్స్ ఉన్నాయి. మనం చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు రిబ్బన్స్ వేస్తాం కదా అవే అన్నమాట. జత కలిసి 10 రూపీస్. అలాగే 5 పెన్స్ కలిపి 10 రూపీస్. కొంచెం క్వాలిటీ తక్కువ అనమాట. 2 రూపీస్ కూడా పెన్స్ అనమాట అవి. అలాగే చిన్న చిన్న కలర్ కలర్ బొట్టు పెట్టుకుంటాం మనం చిన్న చిన్నవి, అది కూడా 10 రూపీసే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చిన్నపిల్లలు బొమ్మలు ఆడుకునే ఉన్నాయి కదా, అవి కూడా 10 రూపీసే. క్వాలిటీ తక్కువ ఉంటుంది అంతే. ఇక్కడ దువ్వెన వచ్చేసి ఇది సెట్ వచ్చేసి అంతా 10 రూపీసే. చాలా వరకు చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఎక్కడైనా ఇవి దొరికినాయి అంటే మీరు వెళ్ళండి. కొన్ని కొన్ని ఐటమ్స్కి మనం 10 రూపీస్ పెట్టొచ్చు అనమాట. మనం ఎంత క్వాలిటీ కొన్నా మన పిల్లలు దాన్ని చెడగొడుతూనే ఉంటారు, లేక దాన్ని కింద పడేసి పగలగొడుతూనే ఉంటారు. ఇలా ఆట బొమ్మలు ఇలాంటివి అయితే తీసుకోవచ్చు అని నా ఒపీనియన్. అలాగే ఇక్కడ చార్ట్స్ ఉన్నాయండి, చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతాయి. మనము ఇవన్నీ చూపించి వాళ్ళకి చెప్పడానికి బాగుంటాయి. ఇప్పుడు నర్సరీ ఎల్కేజీ వాళ్ళకైతే ఇవి చాలా యూజ్ అవుతాయి. అవి కూడా 10 రూపీసే అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న వడగొట్టేది అది వచ్చేసి 30 రూపీస్ అంట. స్టీల్ది ఉంది కదా అది వచ్చేసి 30 రూపీస్ అంట. నేను ఒకటి తీసుకున్నాను, అది చాలా బాగున్నాయండి, చాలా రకాలుగా ఉన్నాయి. అలాగే మనకి ఆ చార్ట్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. ఆ క్లిప్పులు వచ్చేసి సెట్ వచ్చేసి 10 రూపీస్ అంట. క్వాలిటీ అంత బాగాలేదు అది, కాదు యూజ్ అండ్ త్రో అంటే వాడుకోవచ్చు.
నీ నైఫ్ అని ఇందాక ముందు స్టార్టింగ్లో చెప్పాను కదా, అవి అన్నమాట. అక్కడ కీస్ వేసి తగిలిచ్చేది ఉంది కదా, అది కూడా 10 రూపీసే అండి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న స్టీల్ సామాన్ ఉంటాయి, కానీ ఇక్కడ క్వాలిటీ తక్కువగా ఉన్నవి అయితే 10 రూపీస్, కొంచెం క్వాలిటీ ఉంటే 20 రూపీస్, 15 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. స్టీల్ ఐటమ్స్ బాగానే ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని ఎక్కువగా రేట్ ఉందన్నమాట. ఇక్కడ మనం పూజకు వాడుకునే కలచం చొమ్ము, దీపాలు, అలాగే మన ప్రసాదం పెట్టేకి చిన్న చిన్న కప్పులు అలా ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి, 10 రూపీసే. ఇంతకుముందు సిల్వర్లో వచ్చేవి ఇప్పుడు ఈ కలర్లో వస్తున్నాయి. కొంతమందికి 10 రూపీస్ ఐటమ్స్ నచ్చుతాయి, కొంతమందికి నచ్చవండి. దీంట్లో ఎక్కువగా నాకు ఏం నచ్చుతాయంటే పిల్లలకి చాలా ఉపయోగపడతాయి. మన కిచెన్ ఐటమ్స్ కన్నా పిల్లలకి చాలా ఉపయోగపడతాయి. దీంట్లో ఏంటివంటే మనం పిల్లలకి ఇప్పుడు మెడలో దండ వేయాలంటే 100 రూపీస్ కొన్ని వేసినా వాళ్ళు తెంపేసుకుంటారు, ఆడుకుంటూ తెంపేసుకుంటారు. అదే 10 రూపీస్ పెట్టి వేస్తేనా తెంపేసుకుంటారు. సో అక్కడ 10 రూపీస్ ఎక్కడ, 100 రూపీస్ ఎక్కడ అండి. సో నేను 10 రూపీస్ కొని వాళ్ళకి వేసాను అంటే ఉన్న రోజులు ఉంచుకుంటారు, లేదా తెంపేసుకుంటారు. అలా నేను ఆలోచిస్తాను. కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు. నేనైతే ఇలా వాడుకుంటాను, ఇలానే యూస్ చేస్తాను. వీలైనంత వరకు తక్కువలోనే కొంటాను పిల్లలకి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా పెద్దవాళ్ళలాగా మెయింటైన్ చేయలేరు కదా, అందుకనే వాళ్ళకి కొంచెం తక్కువ కాస్ట్లోనే కొని వాళ్ళకి రెడీ చేస్తూ ఉంటాను. ఇక ఎక్కడైనా తప్పదు అంటే అది కావాలి, ఆ డ్రెస్కి అది మ్యాచ్ అవుతుంది అంటే అప్పుడు కొంచెం కాస్ట్ పెట్టే కొనాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి అన్నీ ఇంకా ఇయర్ పిన్స్ అన్నీ ఉన్నాయండి. చెంప పిన్నీలు, అలాగే ఇయర్ పిన్స్, నెక్ పీసులు, స్టిక్కర్స్. ఇక్కడ నేను చాలా తీసుకున్నాను. పిల్లలకి నెక్ పీసెస్ వచ్చి తీసుకున్నాను అనమాట. ఒక 3 4 3 తీసుకున్నాను. అలాగే ఇక్కడ బ్యాంగిల్స్ సెట్ అవుతాయేమో అని చూశాను, కానీ సెట్ అవ్వలేదు. అలాగే అలా క్లిప్పులు తీసుకున్నాను అనమాట మా పాపకి. అలాగే బ్యాండ్స్, జడ వేసుకునే బ్యాండ్స్. అక్కడ నెక్ పీసెస్ చూస్తున్నాను, కానీ ఏవి సరిగా లేదని చెప్పి వదిలేశాను అన్నమాట. ఇంకేంటండి, ఇంకా మీరు అలా చూస్తూనే ఉండండి, అన్నీ అలానే వస్తూ ఉంటాయి. ఆ మెరూన్ కలర్లో ఉన్న దండ నేను తీసుకున్నాను అనమాట మా పాపకి. అలా ఒక 3 తీసుకున్నానండి నేను నెక్ పీసెస్ మా పాపకి. అలాగే మీరు చూసిన వైట్ కలర్లోది కూడా తీసుకున్నాను, అది కూడా 10 రూపీసే. ఎందుకంటే మా పాప చాలా అల్లరి, త్వరగా తెంపేసుకుంటుంది అనమాట. అందుకే నేను ఎక్కువగా ఇలానే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇది నా ఒపీనియన్ మాత్రమే, మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. నా వరకైతే నేను ఇలా తీసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్ పీసెస్ పిల్లలకి చాలా ఉపయోగపడతాయండి ఇక్కడ. అలాగే మనకి హెయిర్స్కి పెట్టుకునేటివి అన్నీ చాలా ఉన్నాయి, మన పిల్లలకి బాగా యూజ్ అవుతాయి. అలాగే కిచెన్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఏమంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అన్నమాట. ఒక 30 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్ అలా ఉంటాయి. 10 రూపీస్ అని చెప్పి ఆశపడే వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను నేను. అన్నీ 10 రూపీసే ఉండవు, కొంచెం 30, 50, 100 అలా ఉంటాయన్నమాట. ఇది కూడా తీసుకున్నాను నేను మా పాపకు వచ్చేసి. నేను ఏమేమి తీసుకున్నాను అనే ఐటమ్స్ అన్నీ లాస్ట్లో యాడ్ చేశాను, మీకు నచ్చితే చూడండి.
ఇక్కడ వచ్చేసి 2 ప్లేట్స్ పెట్టుకున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఏం లేదండి, 2 ప్లేట్స్ కంపారిజన్ చేస్తున్నాను అనమాట. ఈ ప్లేట్ ఒక కాస్ట్ చెప్పారు, ఆ ప్లేట్ ఒకే కాస్ట్ చెప్పారు, కానీ ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఇది డిఫరెంట్గా ఉంది, అది డిఫరెంట్గా ఉంది, ఏది బాగుంది అని చెప్పి అక్కడ కంపారిజన్ చేస్తున్నాను నేను. అది వచ్చేసి మా సిస్టర్ తీసుకోవాలని చెప్పి అలా కంపారిజన్ చేస్తున్నాను, ఏది బాగుంది అని. అక్కడ వచ్చేసి మా పాపకి ఎప్పుడూ డ్రాయింగ్ పిచ్చి ఎక్కువ అనమాట. ఎప్పుడెప్పుడు డ్రాయింగ్ వేద్దామా అని ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ డ్రాయింగ్స్ బుక్స్ తీస్తూ ఉంది తను. ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ మన పెద్దవాళ్ళకు కూడా చాలా బాగున్నాయండి, చాలా స్టైలిష్గా కూడా ఉన్నాయి. ఆ చార్ట్స్ వచ్చేసి నేను ఒక 4 తీసుకున్నాను. పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలే కాబట్టి చాలా బాగా యూజ్ అవుతాయి, ఈ టైంలో బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ స్టీల్ ఐటమ్స్ అండి, చాలా బాగున్నాయి స్టీల్ ఐటమ్స్. అలాగే మనకు డెకరేషన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఇక్కడ కప్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే మనము జల్లించుకునేది, అలాగే చిన్న చాట 10 రూపీసే, అన్నీ చాలా బాగున్నాయండి. నాకైతే చాలా నచ్చేసాయి. మరి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలపండి. అలాగే నేనేం తీసుకున్నాను అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను, మీరే చూసేయండి. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలండి, మా సిస్టర్ తీసింది అనమాట ఈ వీడియో, అందుకనే ఇలా వీడియో రిటర్న్ వస్తుందనమాట. సో దయచేసి తప్పుగా అనుకోవద్దు. నేను ఏం తీసుకున్నాను అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. ఒకటి మా పాపకి హెయిర్ బ్యాండ్ తీసుకున్నాను, అలాగే తన మెడకు సెట్ అయ్యేవి ఒక 3 దండలు తీసుకున్నాను, అలాగే ఒక చిన్న స్టీల్ బాక్స్ తీసుకున్నాను, తనకి క్లిప్స్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ తనకే ఎక్కువ shopping చేశాను. అలాగే ఇక్కడ కర్చీప్స్ చాలా స్మూత్గా ఉన్నాయండి, 10 రూపీస్ అనమాట, చాలా బాగున్నాయి. అలాగే ఒక స్టిక్కర్ ప్యాకెట్ తీసుకున్నాను. మా సిస్టర్కి ఫస్ట్ టైం అనమాట వీడియో తీయడం, అందుకే అలా తీస్తూ ఉంది తను. చెప్పాను కదా అది కప్పుల్లో ప్రసాదం పెట్టడానికి అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇవి కూడా 10 రూపీసే, కానీ ఎక్కువ క్వాలిటీ అయితే లేవు. అలాగే శారీ పిన్స్ తీసుకున్నాను. చెప్పాను కదా మెరూన్ కలర్ది దండ ఒకటి తీసుకున్నాను. ఒకటి నెక్ పీస్, నెక్ పీసెస్ మొత్తం 3 4 తీసుకున్నానండి. అలాగే ఇది 50 రూపీస్ అనమాట, చాలా బాగుంది. నా దగ్గర లేదు, చపాతి పిండి కలుపుకోవడానికి బాగుంటుంది, దోశ పిండి కలుపుకోవడానికి బాగుంటుంది, ఇడ్లీ పిండి కలుపుకోవడానికైనా చాలా బాగుంటుంది, అందుకని తీసుకున్నాను అనమాట. అలాగే బ్రష్ తీసుకున్నాను ఒకటి, సింక్ దగ్గర వాష్ చేసుకోవడానికి 2 తీసుకున్నాను. ఒకటి బాగా సింక్ కడగడానికి ఒకటి, అలాగే వాటర్ ఏమన్నా ఉంటే అవి సింక్లోకి దెబ్బేయడానికని అలా 2 తీసుకున్నాను.
అలా ఫోజ్ ఎందుకు ఇచ్చాను అంటే థంబ్నెయిల్కి ఆ ఫోజ్ పెడతామని చెప్పి అలా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి పాప డ్రాయింగ్ అని చెప్పి ఈ బుక్ తీసుకుంది. తనకు డ్రాయింగ్ అంటే చాలా పిచ్చి. సో తను డ్రాయింగ్ వేసుకోవడానికి అని చెప్పి, కలరింగ్ వేసుకోవడానికి అని చెప్పి ఆ బుక్ తీసుకుంది. డ్రాయింగ్ కాదు, కలరింగ్. అలాగే స్టీల్ది 30 రూపీస్, ఇది ఒకటి తీసుకున్నాను. ఈ పార్ట్స్ చిన్న చిన్నవండి, 10 రూపీస్ కొట్టే అనమాట. చాలా బాగున్నాయి, ఇవి కూడా తీసేసుకున్నాను. ఈ మ్యాట్ వచ్చేసి 30 రూపీస్, చాలా బాగుంది. ఇది కూడా ఒకటి తీసేసుకున్నాను. ఇది వచ్చేసి హ్యాంగింగ్, ఏదైనా మనం తగిలించుకోవచ్చు, హ్యాంగ్ చేసుకోవచ్చు, 10 రూపీస్ అనమాట. ఇది 10 రూపీస్ అండి, చాలా బాగుంది. ఇది కూడా అంటే పర్లేదు, ఒక రకంగా మీడియంగా ఉందన్నమాట. ఇవి వచ్చేసి డబ్బాలండి, ఒకటి 10 రూపీస్, చాలా క్వాలిటీ ఉంది. అలాగే ఇది వచ్చేసి చిన్నది, ఒక హాఫ్ కప్ రైస్ చేసుకోవచ్చు, ఒకరికి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. చాలా మందంగా కూడా ఉంది. అది వచ్చేసి 80 రూపీస్. ఇది కూడా వచ్చేసి కడాయి 80 రూపీస్ అనమాట. ఇవి రెండు మా సిస్టర్ తీసుకుంది, నేను తీసుకోలేదు. అలాగే ఇందాక చెప్పాను కదా చార్ట్స్ అని, ఇవి కూడా ఒక 4 తీసుకున్నాను. ఒకటి వెజిటేబుల్స్ది, ఇంకొకటి యానిమల్స్ది, ఇంకొకటి హిందీ తీసుకున్నాను, ఇంకొకటి మల్టిప్లికేషన్ టేబుల్స్ది తీసుకున్నాను. 4 చార్ట్స్ తీసుకున్నాను. అలాగే చాప తీసుకున్నాను, మ్యాట్ తీసుకున్నానండి. 100 రూపీస్ అంట మ్యాట్, చాలా బాగుంది. పిల్లలు ఎప్పుడైనా కూర్చొని తినడానికి బాగుంటుంది. చిన్న పిల్లలు కదా, తినలేరు కాబట్టి మ్యాట్ మీద కూర్చోబెట్టి తినిపించేయచ్చు. అలాగే క్లీన్ చేసుకునేటప్పుడు అది ఈజీగా ఉంటుందని నేను ఒక మ్యాట్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇనుముది, దోశ పెన్నం కానీ లేదా మనము ఓలిగ చేసుకునేటప్పుడు బాగుంటుందని ఇనుముది. ఇది వేరే చోట తీసుకున్నాను. 250 పడింది, అది 230 పడింది, చాలా బాగుంది. ఇక ఇంతే అండి నేను తీసుకుంది. నేను తీసుకున్న ఐటమ్స్ మీకు నచ్చినాయా? నచ్చినట్టయితే కామెంట్స్లో తెలపండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.